ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈ సవీరము సింధూరమయ్యే కట్టు చెప్తా. అంటే కట్టిన సవీరం అయితే బాగుంటుంది ఎప్పుడైనా. సింధూరమయ్యే మార్గం చెప్తా వినండి. ఎలా ఇద్ది ఎలా అంటే రాతి సున్నం తీసుకోవాలి. ఏం సున్నం? రాతి సున్నం. రాతి సున్నము నరమూత్రముతో, మన మామూలుగా మన మూత్రం ఉందా, నరమూత్రం బాగా రాతి సున్నాన్ని నూరాలి. నూరి కట్టిన సవీరానికి మనము కవచం ఇవ్వాలి. బాగా ఓ పది గ్రాములు అనుకోండి, ముప్పై గ్రాములు కవచం ఇవ్వాలి. ఆరంగా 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 ముప్పై గ్రాములు కవచం ఇవ్వాలి. కవచం ఇచ్చి బాగా ఆరిన తర్వాత దాన్ని తీసుకొని దానిపైన ఒక సున్నపు గుడ్డ చుట్టండి. ఆ తర్వాత సున్నపు గుడ్డ చుట్టిన తర్వాత మట్టి గుడ్డలు తొమ్మిది గుడ్డలు చేయండి, బాగా బందోబస్తు చేయండి. చేసి దాన్ని ఏం చేయాలంటే బాగా ఆరనిచ్చేసి దాన్ని మూడు పిడకల పుటమేయండి, చాలు, సింధూరం అయింది. ఈ సింధూరాన్ని తీసుకొని మనం ముందుకు పోవచ్చు. ఎట్లా అంటే మీరు కట్టిన సవీరాన్ని ఏదైతే మనం ఇంతకుముందు గత ముందు వీడియో చెప్పినో ఆ వీడియో ప్రకారం సవీరము కట్టి దాన్ని తీసుకొని మనము బాగా ఈ సీళ్ళు మాత్రం కరెక్ట్గా ఇవ్వాలి. ఎక్కడ ఏ రిమార్కు రాకుండా చూసుకోవాలి మనం. ఎందుకు చెప్తున్నానంటే నరమూత్రముతోటి సున్నాన్ని కవచం ఇవ్వాలి. బాగా కవచం ఇచ్చి ఆరనిచ్చి బారనిచ్చి బాగా వేసి సీళ్ళు బాగా బందోబస్తు ఇచ్చేసి మనం మూడు పిడకల పుటం వేస్తే మంచి సింధూరం అయింది మిత్రమా. ఈ సింధూరాన్ని జాగ్రత్తగా మనం చేసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.